జైల్లో మగ్గుతున్న భారత్కు చెందిన ఓ మత్స్యకారుడు ఆత్మహత్య చేసుకున్నాడు. బాత్రూంలో ఉరి వేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. ఆ జైలు సూపరింటెండెంట్ ఈ విషయాన్ని తెలిపినట్లు మీడియా రాసుకొచ్చింది. భారత్ పాకిస్తాన్ జల సరిహద్దులపై సరిగ్గా అవగాహన లేకుండా చేపల వేటకు వెళ్లి అక్కడి అధికారులకు చిక్కిన వారు ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా భారత్కు చెందిన మత్స్యకారుడు యాభై రెండేళ్ల గౌరవ్ రామ్ ఆనంద్ను రెండు వేల ఇరవై రెండులో అదుపులోకి తీసుకున్నారు. అతన్ని అరెస్ట్ చేసి కరాచీ జైల్లో ఉంచారు. నాటి నుంచి అతడు అక్కడి కారాగారంలోనే మగ్గుతున్నాడు. అయితే మంగళవారం రాత్రి బాత్రూంలోకి వెళ్లిన మత్స్యకారుడు తాడుతో బలవన్మరణానికి పాల్పడ్డాడు. అతడు ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన జైలు అధికారి లోపలికి వెళ్లి చూడగా అప్పటికే అతడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియచేయడంతో విషయం వెలుగులోకొచ్చింది. చట్టపరమైన ప్రక్రియ పూర్తి చేసేంత వరకు మృతదేహాన్ని కోల్డ్ స్టోరేజ్లో ఉంచనున్నట్లు పాక్ అధికారులు తెలిపారు. కాగా గత నెలలో తమ కారాగారంలో ఉన్న ఇరవై రెండు మంది మత్స్యకారులను పాక్ ప్రభుత్వం విడుదల చేసింది. వారి శిక్షాకాలం పూర్తి కావడంతో కరాచీలోని మాలిర్ కారాగారం నుంచి విడుదల చేసింది. మత్స్యకారులు సరిహద్దుల్ని సరిగా గుర్తించకపోవడంతో ఇరువైపులా ఈ అరెస్టులు జరుగుతున్నాయి. జనవరి ఒకటిన ఇరు దేశాల ఖైదీల జాబితా మార్పిడి జరిగింది. పాకిస్తాన్లో రెండు వందల అరవై ఆరు మంది భారత ఖైదీలు ఉన్నారు. భారత జైల్లో మొత్తం నాలుగు వందల అరవై రెండు మంది పాకిస్తానీయులున్నట్లు మన దేశ జాబితా తెలిపింది. తాజాగా ఓ మత్స్యకారుడు జైల్లో ఆత్మహత్యకు పాల్పడటం ఆందోళన కలిగిస్తోంది.